ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి తిరుమలలో వైకుంఠ ద్వార దర్శన టికెట్స్ వివరాల గురించి తెలియజేస్తున్నాను. మరియు ఈ వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి ఏ రోజు నుండి ప్రారంభమవుతాయి అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మరియు ఈ ముఖ్యమైన సమాచారాన్ని అందరికీ తెలియజేయండి మరియు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ నెల 24వ తారీఖున ఉదయం 11 గంటలకు జనవరి 10 నుండి 19వ తారీఖు వరకు వైకుంఠ ద్వార దర్శన టికెట్స్ 300 రూపాయలు దర్శన టికెట్స్ అనేవి విడుదలవుతున్నాయి. అలాగే ఈ నెల 23వ తారీఖున ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ విధానం ద్వారా ఎవరైనా దర్శన టికెట్స్ వైకుంఠ ద్వార దర్శనానికి బుక్ చేసుకోవాలని అనుకుంటే వారికి 23వ తారీఖున ఉదయం 11 గంటలకి విడుదలవుతున్నాయి. vaikunta ekadasi పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో వచ్చే ఏడాది జనవరి 10 నుండి 19వ తేదీ వరకు నిర్వహించనున్న వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్లపై మంగళవారం సాయంత్రం టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలరావు, అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్యతో కలిసి తిరుమలలోని అన్నమయ్య భవనంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏర్పాట్లపై అన్ని విభాగాలు అధిపతులతో చర్చించి పలు నిర్ణయాలు తీసుకున్నారు. vaikunta ekadasi ఏర్పాట్లపై టీటీడీ తీసుకున్న ముఖ్య నిర్ణయాలు: 23న ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన 10 రోజుల శ్రీవాణి టికెట్లు ఆన్లైన్లో విడుదల. 24న ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన 10 రోజులు ఎస్ఈడి టికెట్లు ఆన్లైన్లో విడుదలవుతున్నాయి. జనవరి 10 నుండి 19 వరకు 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి తిరుపతిలో 8 కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రంలో ఎస్ఎస్డి టోకెన్లు కేటాయింపు. తిరుపతిలో ఎంఆర్ పల్లి, జీవకోన, రామానాయుడు స్కూలు, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, తిరుమలలోని కౌస్తుభం విశ్రాంతి భవనంలో టోకెన్లు కేటాయింపు. టోకెన్ జారీ కేంద్రాల వద్ద భక్తులకు అవసరమైన సౌకర్యాలను ఏర్పాట్లు చేయాలని సిఈకి ఆదేశం. టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనాలకు అనుమతి. టోకెన్ లేని భక్తులు తిరుమలకు రావచ్చు, కానీ దర్శనం క్యూ లైన్లోకి అనుమతించరు. vaikunta ekadasi రోజు ఉదయము 4:45 గంటలకు ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభం. vaikunta ekadasi రోజున అధిక రద్దీ కారణంగా ఆలయంలో వేదాశీర్వచనం రద్దు.
వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం 9 నుండి 11 గంటల వరకు స్వర్ణరథం. వైకుంఠ ద్వాదశి రోజున ఉదయం 5:30 నుండి 6:30 వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం. గోవిందమాల భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన సదుపాయం ఉండదు. వైకుంఠ ఏకాదశి రోజున టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది సమన్వయంతో తిరుమలలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచన. ఉదయం 6 నుండి రాత్రి 12 గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాల పంపిణీ చేయాలని కేటరింగ్ అధికారులకు ఆదేశం. టీ, కాఫీ, పాలు, ఉప్మా, చక్కెర పొంగలి పంపిణీ. లడ్డూ ప్రసాదం కోసం భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ప్రతిరోజు అందుబాటులో 3,50,000 లడ్డూలు, అదనంగా 3,50,000 లడ్డూలు బఫర్ స్టాక్ ఉంచుకోవాలని ఆదేశం. ఈ కార్యక్రమంలో TTD JEO Shri Veerabrahmam, CVSV Sridhar, అన్ని విభాగాల విభాగాధిపతులు పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.